POLITICAL VIBES ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, ఈసారి సర్వే ఉమ్మడి వరంగల్ జిల్లా. ఉమ్మడి వరంగల్ జిల్లాలో 12 కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. ఆ 12 కాన్స్టిట్యున్సీలల్లా ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ఎంతమంది CONGRES ఎమ్మెల్యేలు వెళ్తారంటే ముగ్గురే ముగ్గురు. ఆ ముగ్గురు ఎవరో చెప్తా, మిగతా అంతా CONGRES పీకుతుంది, అందులో నో డౌట్. ఇక పోతే మరి సర్పంచ్ ఎన్నికలలో కూడా ఇదే రిపీట్ అవుతుంది. ఈ 3 కాన్స్టిట్యున్సీలల్లా ఎవరైతే సర్పంచులు వాళ్ళే ఎక్కువ గెలిచే అవకాశాలు ఉంటాయి CONGRES వాళ్ళు తప్పితే మిగతా కాన్స్టిట్యున్సీలల్లో సర్పంచులు గెలవడం చాలా కష్టం. సో మరి ఆ 3 కాన్స్టిట్యున్సీలు ఏంటిది, ఉమ్మడి వరంగల్ జిల్లా గల ఎవరెవరి మధ్యలో పోటీ ఉండబోతుంది అనేది ఒక చిన్న సర్వే మిత్రులారా. ఆ చిన్న సర్వే మీకు నేను చెప్పబోతా ఉన్నా. అయితే ఇక ఉమ్మడి వరంగల్ జిల్లా అంటే రాజకీయాలు ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతాయి. ఇక్కడ బ్రహ్మాండమైన స్థానాలు వచ్చినాయి ఉమ్మడి వరంగల్ జిల్లాలో. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించి ఉన్న కాన్స్టిట్యున్సీలు ఏంటిదంటే WARANGAL WEST, వరంగల్ పశ్చిమ అంటారు దాన్ని. ఓకే, WARANGAL WEST పశ్చిమ నియోజకవర్గం. నెంబర్ 2 ఏంటంటే వరంగల్ తూర్పు, వరంగల్ తూర్పు నెంబర్ 2. నెంబర్ 3 ఏంటంటే PARKAL. నెంబర్ 4 ఏంటంటే BHUPALPALLY. నెంబర్ 5 ఏంటంటే MULUGU. నెంబర్ 6 ఏంటంటే STATION Ghanpur, station Ghanpur. Number 7 Palakurthi. Number 8 Jangaon. Number 9 Mahabubabad. Number 10 Narsampet. Number 11 Wardhannapet. Number 12 Dornakal. ఇవి నాకు బ్రహ్మాండంగా గుర్తుంటాయి, ఎందుకంటే ఇక వరంగల్ జిల్లా తిరిగి తిరిగి ఉన్నాం కాబట్టి గుర్తుంటాయి మిత్రులారా. సో మరి టోటల్గా 12 కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. ఈ 12 కాన్స్టిట్యున్సీల అంటే ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే గెలిచే నియోజకవర్గాలు ఏందనేది ఒకసారి చిన్నగా విశ్లేషణ చేద్దాం మిత్రులారా. వరంగల్ పశ్చిమ నుంచి స్టార్ట్ అవుదాం. ఇక్కడ పశ్చిమ నియోజకవర్గంలో NAYINI RAJENDER REDDY ఉన్నాడు. NAYINI RAJENDER REDDY. సో NAYINI RAJENDER REDDY అంటే ఆయన ఎమ్మెల్యే ఉన్నాడు. ఇప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా ఇక్కడ గెలిచే అభ్యర్థి. అంటే రాజకీయాలకు అతీతంగా కొంతమంది కోపం పెట్టుకుంటారు, నా మీద కోపం పెట్టుకుంటారో చెప్తానా, రాజకీయాలకు అతీతంగా ఇక్కడ వ్యతిరేకత లేదు, ఎక్కువ ఎక్కువ వ్యతిరేకత లేదు. ఇక్కడ CONGRES నుంచి వెళ్ళి NAYINI RAJENDER REDDY గెలుస్తాడు 100కు 100%. ఇప్పుడున్న పరిస్థితులలో రెండో ప్లేస్లో భారతీయ జనతా పార్టీ రెండో ప్లేస్లో ఉన్నది.
మూడో ప్లేస్లోనే BRS ఉన్నది. అయితే ఇందులో స్థానిక సంస్థల ఎన్నికలు అంటే ఇందులో ఓన్లీ మున్సిపల్ కార్పొరేషన్కి గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించిన డివిజన్లు మాత్రమే ఉన్నాయి కాబట్టి సర్పంచ్ ఎన్నికలు ఉండవు, ఎంపీటీసీ ఉండదు, జెడ్పీటీసీ ఉండదు, ఇందులో నో డౌట్. సో కాబట్టి ఈ వరంగల్ పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించి ఇప్పుడు ఎన్నికలు లేవు కాబట్టి ఇక్కడ సర్పంచులు గెలిచే అవకాశం లేదు. మళ్ళీ గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు రావడానికి సంవత్సరం ఉన్నది టైము. మరి ఈ సంవత్సరంలో రాజకీయ సమీకరణాలు ఏ విధంగా మారుతాయి, మరి BRS కి అనుకూలంగా ఉంటాయా, BJP కి అనుకూలంగా ఉంటాయా, మళ్ళీ CONGRES కే అనుకూలంగా ఉంటాయా అనేది చెప్పలేం. సో ఇక్కడ నాయిని రాజేందర్ రెడ్డికి ప్రాబ్లం లేదు. ఇక వరంగల్ తూర్పుకు పోతే వరంగల్ తూర్పు నియోజకవర్గంలో ఇక్కడ KONDA SUREKHA పైన వ్యతిరేకత చాలా ఉన్నది, మనం చూసినాం. ఇక నేను చెప్పేది కాదు, అందరికీ తెలుసు. KONDA SUREKHA ప్రస్తుతం మంత్రిగా ఉన్నారు. సో KONDA SUREKHAకు వ్యతిరేకత బాగున్నది. అక్కడ ఎర్రబెల్లి ప్రదీప్ రావు రెండో ప్లేస్లో ఉన్నారు, BJP Bharatiya Janata పార్టీ నుంచి వెళ్ళి అతి తక్కువ మెజార్టీతో ఓడిపోయాడు. నాకు తెలిసి ఉమ్మడి వరంగల్, ఉమ్మడి ఖమ్మం, ఉమ్మడి నల్గొండ జిల్లాలలో అత్యధిక మెజార్టీ వచ్చింది ఆయనకే. అలాగే పార్లమెంట్ ఎన్నికలు అయినప్పుడు కూడా వరంగల్ నుంచి వెళ్ళి, వరంగల్ తూర్పు నుంచి వెళ్ళి ఎక్కువ ఓట్లు వచ్చినాయి. అంటే KONDA SUREKHA కంటే ఎక్కువ ఓట్లు వచ్చినాయి పార్లమెంట్ ఎన్నికలలో. సో కాబట్టి ఖచ్చితంగా అక్కడ ప్రదీప్ రావుకు, అలాగే తర్వాత BRS అభ్యర్థి నన్నపునేని నరేందర్ ఉన్నాడు. అక్కడ BRS అభ్యర్థి నన్నపునేని నరేందర్, అక్కడ ప్రదీప్ రావుకు నన్నపునేని నరేందర్కి ఇద్దరి మధ్యలోనే పోటీ ఉంటుంది. అక్కడ KONDA SUREKHA గెలిచే అవకాశాలు లేవు, థర్డ్ ప్లేస్లో ఉన్నది. అంటే ఇది మనం చేసిన సర్వే చెప్తా ఉన్నది మిత్రులారా, ఏదో ఒట్టి మాటలు కాదు. సో కాబట్టి వరంగల్ తూర్పు అనేది ఇటు BJP వర్సెస్ BRS ఉంటుంది ఇక్కడ, అందులో నో డౌట్ ఈ వరంగల్ తూర్పు. ఇంకా పోతే పరకాల నియోజకవర్గం, పరకాల నియోజకవర్గంలో పూర్తి వ్యతిరేకత రేవూరి ప్రకాష్ రెడ్డికి, అందులో నో డౌట్. సో పరకాల నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అక్కడ రేవూరి ప్రకాష్ రెడ్డి గెలిచిండు. రేవూరి ప్రకాష్ రెడ్డిది నియోజకవర్గం అది కాదు, NARSAMPET నియోజకవర్గం. సో చాలామంది చెప్పుకుంటూ వస్తూ ఉన్నారు రేవూరి ప్రకాష్ రెడ్డి అంటే రేవూరి ప్రకాష్ రెడ్డి గుణం చాలా మంచిదే, కానీ అక్కడ వ్యతిరేకత ఎందుకంటే ప్రజలకు కావాల్సిన అందుతలేవు. సో ఇక్కడ ఈ పరకాల నియోజకవర్గంలో సర్పంచ్ ఎన్నికలు ఉంటాయి, ఎంపీటీసీ ఎన్నికలు ఉంటాయి, జెడ్పీటీసీ ఎన్నికలు ఉంటాయి. సో కాబట్టి ఈ పరకాల నియోజకవర్గంలో ఎక్కువ స్థానిక సంస్థలకు సంబంధించిన ఎన్నికలు ఉంటాయి. అలాగే ఇక్కడ రేవూరి ప్రకాష్ రెడ్డి మూడో ప్లేస్లో ఉన్నారు. అక్కడ చల్లా ధర్మారెడ్డి వర్సెస్ కాళీప్రసాద్, కాళీప్రసాద్ భారతీయ జనతా పార్టీ నుండి, చల్లా ధర్మారెడ్డి BRS నుంచి వెళ్ళారు. వీళ్ళిద్దరి మధ్యలో పోటీ ఉండే అవకాశం. ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే అటు చల్లా ధర్మారెడ్డి, కాళీప్రసాద్ వీళ్ళిద్దరిట్లో ఎవరో ఒకరు ఎమ్మెల్యే అయ్యే అవకాశాలు అయితే స్పష్టంగా పరకాల నియోజకవర్గం కనబడతా ఉన్నది. ఇక పోతే BHUPALPALLY నియోజకవర్గం, BHUPALPALLY నియోజకవర్గంలో GANDRA SATYANARAYANA గెలిచిండ్రు. అక్కడ గండ్ర సత్యనారాయణ రేవంత్ రెడ్డికి ప్రధాన అనుచరుడు, అందులో నో డౌట్. నాకు కూడా తెలుసు, నేను చిన్నగా ఉన్న పంచలు తెలుసు ఆయనే. అక్కడ ఎక్కువ శాతం అంటే నేను చిన్నగా ఉన్న పంచెల్లి, నాకు రాజకీయాలు తెలివై, నాకు ఊహ తెలియని పంచెల్లి ఈ గండ్ర సత్యనారాయణ ప్రజల మధ్యలోనే ఉన్నాడు అక్కడ. కాబట్టి గండ్ర సత్యనారాయణకు తిరుగులేదు అక్కడ, అందులో నో డౌట్. అక్కడ సర్పంచ్ ఎన్నికలు ఉంటాయి, ఎంపీటీసీ ఎన్నికలు ఉంటాయి, జెడ్పీటీసీ ఎన్నికలు ఉంటాయి. ఖచ్చితంగా అక్కడ అత్యధిక సీట్లు కాంగ్రెసే. ఈ యొక్క భూపాలపల్లి జిల్లా, భూపాలపల్లి నియోజకవర్గంలో కాంగ్రెసే అత్యధిక సర్పంచ్ సీట్లు కావచ్చు, అత్యధిక ఎంపీటీసీ, అత్యధిక జెడ్పీటీసీలు కొట్టే అవకాశాలు అయితే స్పష్టంగా భూపాలపల్లి నియోజకవర్గంలో ఉన్నాయి. తర్వాత రెండో ప్లేస్లో అక్కడ గండ్ర వెంకటరమణారెడ్డి ఉంటాడు సెకండ్ ప్లేస్లో BRS అభ్యర్థి. అంటే అక్కడ ఫైట్ అనేది కాంగ్రెస్కు BRS కు అక్కడ ఫైట్ ఉంటుంది, అందులో నో డౌట్. నెక్స్ట్ వచ్చేసి MULUgu నియోజకవర్గం. సో ఈ MULUgu నియోజకవర్గంలో కూడా స్థానిక సంస్థల ఎన్నికలు ఉంటాయి. అక్కడ సర్పంచులు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు ఎక్కువ కూడా కాంగ్రెస్ గెలిచే అవకాశం. ఇది సీతక్క, ఇక సీతక్కకు తిరుగులేదు, అంటే అక్కడ ప్రత్యామ్నాయం లేదు కాంగ్రెస్కు, సీతక్కకు ప్రత్యామ్నాయం లేదనాలే, కాంగ్రెస్కు కాదు, అక్కడ సీతక్కకు ప్రత్యామ్నాయం లేదనాలే. అంటే ఇక్కడ మనం ఇప్పటివరకు చూసుకునేది వరంగల్ పశ్చిమ, భూపాలపల్లి, MULUgu ఈ మూడు కూడా, ఈ మూడు నియోజకవర్గాలలో మళ్ళీ ఎన్నికలు జరిగితే కాంగ్రెసే గెలుస్తుంది. ఈ మూడు తప్పరిచ్చి మిగతా 12 అంటే మిగతా 9ట్లల్లా ఎక్కడ కూడా కాంగ్రెస్ గెలిచే అవకాశాలు లేవు. కారణం ఏంటంటే మిగతా అన్ని చోట్ల కూడా పూర్తిగా ఈ 12 నియోజకవర్గాలలో ప్రజల మధ్యలో ఉన్నది వీళ్ళే. అంటే ఈ మధ్యలో NAYINI RAJENDER REDDY గారు మాట చెప్పిండు, నేను వెనకటి నుంచి వెళ్ళి కాంగ్రెస్లోనే ఉన్నా, నేను మారితే మంత్రి అవుతున్నా అని చెప్పి. వాస్తవానికి అది కూడా ఒక కారణం. కానీ దానికంటే మించి ఏంటంటే ఎక్కువ ప్రజల మధ్యలో ఉండే నాయకులు ఎవరంటే సీతక్క ఎక్కువ ప్రజల మధ్యలోనే ఉంటుంది, GANDRA SATYANARAUYANA ఎక్కువ ప్రజల మధ్యలోనే ఉంటాడు, NAYINI RAJENDER REDDY కూడా ఎప్పటి నుండో ప్రజల మధ్యలో ఉంటాడు. అంటే ఎన్నికలు రాగానే ప్రజల మధ్యలో ఉండు కాదు, ఎన్నికలు లేకున్నా ప్రజల మధ్యలో ఉండే అభ్యర్థులు ఎవరంటే ఉమ్మడి వరంగల్ జిల్లాలో వరంగల్ పశ్చిమ నుంచి వెళ్ళి NAYINI RAJENDER REDDY, అలాగే భూపాలపల్లి నుంచి వెళ్ళి గండ్ర సత్యనారాయణ, నెక్స్ట్ MULUgu నుండి సీతక్క, ఈ ముగ్గురే. ఇక పార్టీలు మారడు, పార్టీలు మారకపోవడం ఇవన్నీ పక్కకు పెడితే దీపావళికి బాంబులు అమ్మినట్టు, నెక్స్ట్ బతుకమ్మలకు గునుగు పువ్వుని తంగడి పువ్వు అమ్మినట్టు, హోలీకి రంగులు అమ్మినట్టు, ఎలక్షన్లు రాగానే ఆ టైంకే మిగతా నియోజకవర్గాల్లో ఉన్న కాంగ్రెస్ అభ్యర్థులు మ్యాక్సిమం ఆ టైంకే పోతారు కాన్స్టిట్యున్సీ. సో కాబట్టి ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఈ ముగ్గురే గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఈ ముగ్గురిట్లలో వరంగల్ పశ్చిమలో సర్పంచ్ ఎన్నికలు, ఎంపీటీసీ, జెడ్పీటీసీలు ఏం లేవు. అలాగే భూపాలపల్లి ఉన్ని MULUgu ఈ రెండు ప్లేసులలో, అంటే భూపాలపల్లి నియోజకవర్గం MULUgu ప్లేసులలో అత్యధిక స్థానాలు సర్పంచ్ స్థానాలు కానీ జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఈ మూడు అత్యధిక స్థానాలు గెలిచేది ఏంటంటే కాంగ్రెస్. ఇక మిగతా వాటిల్లో పీకినట్టే. ఇక పోతే నెక్స్ట్ STATION GHANPUR. STATION GHANPUR ఏంటంటే కడియం అంటే కమిట్మెంట్ అని ఒక బోర్డు చూసిన, బొత్సులో కమిట్మెంట్ ఓపెన్గా చెప్తానా. కడియం అంటే ఏం కమిట్మెంట్? కడియం BRS లో గెలిచి కాంగ్రెస్ కండువా కప్పుకొని పోవడం కమిట్మెంటా? బీఫామ్ ఇచ్చినాక, బిడ్డకు బీఫామ్ ఇచ్చినాక పక్కా పెట్టి కాంగ్రెస్లో పోవడం కమిట్మెంటా? ఇది నాకైతే నచ్చలే. కడియం శ్రీహరి ఒక మేధావి, వాస్తవానికి మంచి చదువుకున్న వ్యక్తి, ఇలాంటి పనులు చేయడం అనేది నాకైతే గలీజ్ అనిపిస్తూ ఉన్నది. రాజకీయాలంటే ఎంత మంచిగా ఉండాలంటే అంత మంచిగా ఉండాలి రాజకీయాలలో. వాస్తవానికి ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఇప్పుడు నేను చెప్తున్నా కదా, ఒక మేధావి ఎవరు అంటే కడియం శ్రీహరి ఉండే.
నిజంగా ఒకప్పుడు కడియం అంటే కమిట్మెంటే, కానీ ఇప్పుడు కడియం అంటే కమిట్మెంట్ కాదు. ఎందుకంటే BRS నుంచి వెళ్ళి CONGRES పోయింది, మళ్ళీ ఇప్పుడు CONGRES పోయినాక నేను BRSలోనే ఉన్నామంటాను, రాజీనామా చేయలే. సో దీన్ని కమిట్మెంట్ అన్నారు. సో దీన్ని రాజకీయాలల్లా కడియం అంటే ఇప్పుడు కమిట్మెంట్ అనేది రాయడం మందు పెడితే మంచిదని నా యొక్క అభిప్రాయం. అటువంటి కడియం శ్రీహరికి ఇక్కడ స్టేషన్ ఘన్పూర్లో ఎదురు లేదనుకున్నాం, కానీ తాటికొండ రాజయ్య చాలా లీస్ట్ కింది ప్లేస్లో ఉండే. అటువంటి తాటికొండ రాజయ్య BRS అభ్యర్థి ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే తాటికొండ రాజయ్య గెలిచే అవకాశాలు చాలా స్పష్టంగా కనబడతా ఉన్నాయి. అలాగే STATION GHANPUR నియోజకవర్గంలో అత్యధిక స్థానిక సంస్థలు అంటే సర్పంచ్ కావచ్చు, ఎంపీడీసీ, జెడ్పీటీసీ ఇవి వీటికి సంబంధించిన స్థానాలు ఎక్కువ కూడా ఈ నియోజకవర్గంలో ఉన్నాయి. స్టేషన్ ఘన్పూర్లో BRS గెలిచే అవకాశాలు ఉన్నాయి ఇక్కడ, అందులో నో డౌట్. నెక్స్ట్ వచ్చేసి PALAKURTI. PALAKURTI అనగానే అక్కడ యశస్విని రెడ్డి ఫ్లైట్లోకి వెళ్ళి వచ్చింది, కథం దిగింది, 2 నెలల మొత్తం చక్రం తిప్పింది. ఫస్ట్ అత్తకు అనుకున్నారు, అత్త డిస్క్వాలిఫై అవుతుందని చెప్పేసి కోడలికి ఇచ్చిండ్రు. కోడలికి ఇచ్చినాక కోడలకు అంటే అక్కడ ఏం నియోజకవర్గం గురించి ఏం తెలియకుండా పోయిన కాడల్లా చెక్కులు ఇచ్చుడు, మీకు ఈ దత్తత తీసుకుంటా ఆ దత్తత తీసుకున్నా అనేసరికి ప్రజలందరూ ఉబ్బిండ్రు, ఉబ్బి ఓట్లేసిండ్రు. కానీ ఇప్పుడున్న పరిస్థితులలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే PALAKURTI నియోజకవర్గంలో ERRABELLI DAYAKar RAO BRS అభ్యర్థి గెలుస్తాడు, అందులో నో డౌట్. అక్కడ BJP ఎక్కువ లేదు, BRS అభ్యర్థి ERRABELLI DAYAKar RAO 100% గెలుస్తాడు. అలాగే అక్కడ అత్యధిక ఎంపీటీసీ, జెడ్పీటీసీ, అత్యధిక సర్పంచ్ స్థానాలు గెలిచేది కూడా ఆ నియోజకవర్గంలో బీఆర్ఎస్ఏ. PALAKURTI అభ్యర్థి యశస్విని రెడ్డి గెలిచే అవకాశాలు లేవు. ఇక పోతే JANAGAON, పల్లా రాజేశ్వర రెడ్డి JANAGAON ఉన్నాడు, అలాగనే ప్రతాప్ ఉన్నాడు, సో కొమ్మూరి ప్రతాప్ రెడ్డి. సో ఆ యొక్క జనగాములో అందులో నో డౌట్ జనగాములో పల్లా రాజేశ్వర రెడ్డి మళ్ళా గెలుస్తాడు. జనగాంకు సంబంధించిన అత్యధిక స్థానిక సంస్థలు అంటే ఎంపీడీసీ, జెడ్పీడీసీ సర్పంచ్ కూడా BRS గెలిచే అవకాశాలు జనగాంకు నియోజకవర్గంలో ఉన్నాయి, అందులో నో డౌట్. ఇక పోతే MAHABOOBAD నియోజకవర్గంలో ఇప్పుడు మురళీ నాయక్ ఉన్నాడు ఎమ్మెల్యేగా. సో మురళీ నాయక్ మళ్ళీ గెలిచే అవకాశాలు. ఇక్కడ శంకర్ నాయక్ మీద అత్యధికంగా వ్యతిరేకత శంకర్ నాయక్ మీద ఉండే, కానీ BRS అభ్యర్థి. కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితులు ఏంటంటే శంకర్ నాయక్ ఉన్న నయమైంది, నయము శంకర్ నాయకే నయం అనుకునే పరిస్థితికి వచ్చింది. ఆడ BJP అభ్యర్థి హుస్సేన్ నాయక్ ఉండే, సో ఇప్పుడు హుస్సేన్ నాయక్ ఏదో నామినేటెడ్, సెంట్రల్ నామినేటెడ్ ఏదో ఇచ్చిండ్రు. సో దానివల్ల అక్కడ BJP కూడా ఒక మంచి అభ్యర్థిని కనుక BJP నిలబెడితే ఆడ BJP కూడా టఫ్ ఫైట్ ఇచ్చే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనబడతా ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ మహబూబాబాద్లో CONGRES గెలవదు, బీఆర్ఎస్కే ఎడ్జున్నది, BRS గెలిచే అవకాశాలు ఉన్నాయి. అక్కడ ఉన్న జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ ఎన్నికలు కూడా అక్కడ జరిగితే అక్కడ ఉన్నాయి స్థానాలు. సో అక్కడ అత్యధిక స్థానాలు గెలిచేది కూడా బీఆర్ఎస్ఏ, అందులో నో డౌట్. ఇక పోతే NARSAMPET నియోజకవర్గం, NARSAMPET నియోజకవర్గంలో ఇప్పుడు CONGRES ఉన్నారు.
దొంతి మాధవరెడ్డి. సో CONGRES అయిన సీనియరు, బట్ అక్కడ ఏంటంటే పెద్ది సుదర్శన్ రెడ్డి అని ఏమనుకుంటారు BRS అభ్యర్థి పెద్ది సుదర్శన్ రెడ్డి, ఎందుకంటే వ్యతిరేకత బాగా వచ్చింది. పెద్ది సుదర్శన్ రెడ్డికి పాజిటివ్ ఉన్నది అక్కడ. సో ఎట్టి పరిస్థితుల్లో NARSAMPET కు సంబంధించిన జెడ్పీటీసీలు కానీ ఎంపీటీసీలు కానీ సర్పంచ్ కానీ BRS గెలిచే అవకాశాలు ఎక్కువ గెలిచే అవకాశాలు చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. అక్కడ పెద్ది సుదర్శన్ రెడ్డి మళ్ళీ ఎమ్మెల్యే అవకాశాలు ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే పెద్ది సుదర్శన్ రెడ్డి ఎమ్మెల్యే అవకాశాలు కనబడతా ఉన్నాయి. ఇక పోతే వర్ధన్నపేటలో కేఆర్ నాగరాజు అనే నిజామాబాద్ పోలీస్ కమిషనర్గా పనిచేసిండ్రు. సో రిటైర్డ్ అయిన తర్వాత కాంగ్రెస్లో టికెట్ డైరెక్ట్ ఎమ్మెల్యే, అంటే ఖాళీ లేకుండా అయిపోయింది. సో అక్కడ గతంలో ఆరూరు రమేష్ BRS నుంచి నిలబడ్డ అభ్యర్థి ఇప్పుడు BJP లోకి వచ్చిండు. నెక్స్ట్ కొండేటి శ్రీధరు BJP నుంచి అట్లనే BJP లో ఉన్నాడు. కాబట్టి అక్కడ BJP స్ట్రాంగ్ ఉన్నది. ఎట్టి పరిస్థితుల్లో వర్ధన్నపేట నెక్స్ట్ BJP గెలిచే అవకాశాలు వర్ధన్నపేట ఎక్కువ స్పష్టంగా కనబడతా ఉన్నాయి. అలాగే ఇక్కడ మాత్రం కొంత ఏంటంటే వర్ధన్నపేటకు సంబంధించి ఇక్కడ BRS స్ట్రాంగ్గా లేదు కాబట్టి ఇక్కడ కాంగ్రెస్కు కొన్ని, BRS కు కొన్ని, BJP కి కొన్ని, ఈ ముగ్గురికి కూడా కొన్ని కొన్ని స్థానాలు స్థానిక సంస్థలు అంటే సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ వచ్చే అవకాశాలు అయితే కనబడతా ఉన్నాయి. ఇక DORNAKAL నియోజకవర్గంలో రామచంద్ర నాయక్ మీద రెడ్యా నాయక్ నిలబడ్డాడు. కానీ ఈసారి రెడ్యా నాయక్ బదులు రెడ్యా నాయక్ బిడ్డకి ఇచ్చేది ఉంటే ఖచ్చితంగా DORNAKAL BRS గెలిచే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనబడతా ఉన్నది. ఇక్కడ CONGRES గెలవదు. సో DORNAKAL ఏది ఏమైనప్పటికీ డోర్నకల్లో సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలు అత్యధిక స్థానాలు గెలిచేది BRS, అందులో నో డౌట్. అక్కడ మాలోతి కవిత, సత్యవతి రాథోడు వీళ్ళు కొంత లీడ్ తీసుకునే అవకాశం అయితే కనబడతా ఉన్నది. సో ఏది ఏమైనప్పటికీ DORNAKAL BRS. అంటే మొత్తంగా ఉమ్మడి వరంగల్ జిల్లాలో 12 నియోజకవర్గాలు ఉన్నాయి. ఆ 12 నియోజకవర్గాలలో 3 నియోజకవర్గాలు అంటే WARANGAL WEST NAYINI Rajender Reddy, Bhupalpally Gandra Satyanarayana, Mulugu Seethakka, ఈ ముగ్గురు మాత్రమే ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే గెలిచే అవకాశము. మిగతా 9 నియోజకవర్గాలలో CONGRES గెలిచే అవకాశం లేదు 100కు 100%. అలాగే ఈ 3 నియోజకవర్గాలలో స్థానిక సంస్థల ఎన్నికలలో ఈ 3 నియోజకవర్గాలలోనే కాంగ్రెస్కు అత్యధిక సీట్లు వచ్చే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనబడతా ఉన్నది. మిత్రులారా, నా యొక్క ఈ యొక్క సర్వే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.